మాజీ సీఎం కేసీఆర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 5న కాళేశ్వరం విచారణకు హాజరు కావద్దునని నిర్ణయించుకున్నారు. 5కు బదులు ఈ నెల 11న కమిషన్ ఎదుట కేసీఆర్ విచారణకు హాజరు కానున్నారు. ఈ మేరకు ఇప్పటికే కమిషన్ కు సమాచారం ఇచ్చారు. కాళేశ్వరం కమిషన్ కూడా అందుకు అంగీకరించింది. మరోవైపు ఈ నెల 9న కాళేశ్వరం విచారణకు హరీష్ రావు హాజరు కానున్నారు. మాజీ సీఎం కేసీఆర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 5న కాళేశ్వరం విచారణకు హాజరు కావద్దని నిర్ణయించారు. 5కు బదులు ఈ నెల 11న కమిషన్ ఎదుట కేసీఆర్ విచారణకు హాజరు కానున్నారు. మరి ఈ మేరకు ఇప్పటికే కమిషన్ కు సమాచారం ఇచ్చారు. కాళేశ్వరం కమిషన్ కూడా అందుకు అంగీకరించింది. మరోవైపు ఈ నెల 9న కాళేశ్వరం విచారణకు హరీష్ రావు హాజరు కానున్నారు. మాజీ సీఎం కేసీఆర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు.
రీనా, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చాలా కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆయన కాళేశ్వరం కమిషన్ విచారణకు ఈ నెల 11వ తారీఖు హాజరవుతానని కమిషన్కు చెప్పారు. కమిషన్ అంగీకరించింది. సో ఇక ఈ నెల 11వ తారీఖు కాళేశ్వరం కమిషన్ విచారణకు ఉదయం 11 గంటలకు విచారణకు హాజరు కాబోతున్నారు కేసీఆర్. పిసి ఘోష్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని విచారించబోతుంది. సో ఇప్పటికే యాక్చువల్గా కాళేశ్వరం కమిషన్కు సంబంధించి జూన్ 5వ తారీఖు రోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు నోటీసులు జారీ చేసింది. కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకి హాజరు కావాలని చెప్పింది. అయితే ఆ కేసీఆర్ హాజరవుతారా లేదా అనేది కొంత సందిగ్ధత నెలకొన్నది. అయితే మొదటి నుంచి కూడా కేసీఆర్ జూన్ 5వ తారీఖు హాజరు కాబోతున్నారంటూ కూడా వార్తలు వచ్చాయి. సో దానిలో భాగంగా అందరూ హాజరవుతారని చెప్పేసి అందరూ భావించారు. ఎందుకు అంటే కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరైన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం ఏంటో కమిషన్ ముందు చెప్పాలని కేసీఆర్ ఒక నిర్ణయానికి వచ్చారు. అందులో భాగంగా 5న హాజరవుతారని చెప్పేసి అన్నారు. కానీ కేసీఆర్ ఒక నిర్ణయానికి వచ్చారు. జూన్ 11వ తారీఖు విచారణకి హాజరవుతానని కాళేశ్వరం కమిషన్కి చెప్పడంతో సో ఇక కమిషన్ కూడా అంగీకరించింది. కాబట్టి జూన్ 11వ తారీఖు రోజు ఉదయం 11 గంటలకు కాళేశ్వరం కమిషన్ విచారణకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరుకోబోతున్నారు. సో ఇక కమిషన్ ఏం ప్రశ్నించబోతుంది కేసీఆర్ని, కేసీఆర్ ఏం చెప్పబోతున్నారు అనేది కూడా ఆసక్తి నెలకొందని కూడా చెప్పవచ్చు. అయితే యాక్చువల్గా జూన్ 6వ తారీఖు రోజు అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి మాజీ మంత్రి హరీష్ రావు విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. కానీ ఆయన కూడా 9వ తారీఖు జూన్ 9వ తారీఖు విచారణకి హాజరవుతానని కాళేశ్వరం కమిషన్ ముందు చెప్పారు. సో అందుకు కూడా అంగీకరించినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. అంటే జూన్ 9వ తారీఖు యాక్చువల్గా ఈటెల రాజేందర్ని కాళేశ్వరం కమిషన్ విచారించాల్సి ఉంది. కానీ జూన్ 9వ తారీఖు ఇటు అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు జూన్ 9వ తారీఖు హాజరవుతుందని చెప్తారు. కాబట్టి సో అదే రోజు ఈటెల రాజేందర్, హరీష్ రావు ఇద్దరు కూడా కమిషన్ ముందుకు విచారణకు హాజరవుతారనేది కూడా మనకి తెలిసే అవకాశం అయితే ఉంది. ఈటెల రాజేందర్ విషయం మాత్రం ఇంకా స్పష్టత రాలేదు. కానీ హరీష్ రావు మాత్రం జూన్ 9వ తారీఖు మాత్రం విచారణకు హాజరవుతున్నారు. జూన్ 11వ తారీఖు కాళేశ్వరం కమిషన్ విచారణకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరు కాబోతున్నారు. ఇప్పటికే అనేక మందిని ఈ కాళేశ్వరం కమిషన్ విచారణ చేసింది, ఇప్పటికే నివేదిక సిద్ధం చేసింది. చివరగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, హరీష్ రావు, ఈటెల రాజేందర్ని ఇలా ముగ్గురిని విచారించిన తర్వాత తుది నివేదిక పూర్తి చేస్తామని చెప్పేసి కూడా చెప్పింది. కాబట్టి సో ఇక కేసీఆర్ ని ఏం విచారించబోతుంది అనేది కూడా ఇప్పుడు ప్రశ్న. కాబట్టి సో చూడాలి ఖచ్చితంగా కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం ఏంటో, ప్రపంచంలోనే అతిపెద్ద lift irrigation project Kaleshwaram project. So అది ఎందుకు నిర్మించాల్సి వచ్చింది గోదావరి పైన? సో ఖచ్చితంగా ఆ నీళ్లకు సంబంధించి ఇప్పటివరకు కొత్త ఆయకట్టు ఎంత జరిగింది? సో అదేవిధంగా మేడిగడ్డ, అన్నారం, సుందిలా ఈ 3 బ్యారేజీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ పదే పదే తప్పుడు ప్రచారం బీఆర్ఎస్ పైన చేస్తుంది. కాబట్టి సో ఆ గొప్పతనం ఏంటో చెప్పాలని కేసీఆర్ ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. సో దానిలో భాగంగా మేడిగడ్డ 3 పిల్లర్లు కుంగిపోతే టోటల్ కాళేశ్వరం ప్రాజెక్టే మొత్తం ఆగమైపోయిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పదే పదే ప్రచారం నిర్వహిస్తుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఈసారి జూన్ 11వ తారీఖు కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకి కేసీఆర్ హాజరైన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు నిర్మించాల్సి వచ్చింది, తెలంగాణకి ఎందుకు అసలు అవసరం కాళేశ్వరం ప్రాజెక్టు, గోదావరి నీళ్ళని ఎందుకు తెలంగాణ వాడుకోవాల్సి వస్తుంది, అది వాడుకోవడం వల్ల ఎంత ఉపయోగం ఉన్నది, కొత్త ఆయకట్టు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన తర్వాత కొత్త ఆయకట్టు ఎంతవరకు వచ్చింది, సో ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చాము, ఎంత పంట పండింది, దేశంలోనే పంజాబ్ తలదన్నే విధంగా అత్యధికంగా వరి శాతం ఎంత పండింది కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన తర్వాత అనేది మొత్తం ఓవరాల్ గా కూడా కమిషన్ ముందు కేసీఆర్ చెప్పేందుకు ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. దానిలో భాగంగా 11వ తారీఖు కాళేశ్వరం కమిషన్ ముందు కేసీఆర్ హాజరవుతారు. హాజరైన తర్వాత ఎన్ని అంశాలు కూడా పిసి ఘోష్కి చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక దాని తర్వాత Medigadda కుంగుబాటు ఏదైతే ఉందో మేడిగడ్డ కుంగుబాటు గురించి కూడా ఖచ్చితంగా కేసీఆర్ మరోసారి కమిషన్ ముందు కూడా చెప్పే అవకాశం ఉంది.
Right
ఎందుకంటే పదే పదే తప్పుడు ప్రచారం కాంగ్రెస్ పార్టీ మేడిగడ్డ గురించి చెప్తూ వస్తుంది కాబట్టి ప్రజలకి, సో దానిలో భాగంగా మేడిగడ్డకు సంబంధించిన అంశం కూడా ఖచ్చితంగా కేసీఆర్ కమిషన్ ముందు చెప్పే అవకాశం అవుతుంది. ఏదేమైనా సరే నిన్నటి వరకు కూడా కొంత సందిగ్ధత నెలకొని ఉండే కాళేశ్వరం కమిషన్ విచారణకు కేసీఆర్ హాజరవుతారా లేదా అనేది కూడా ఉండే. కానీ ఇప్పుడు జూన్ 11వ తారీఖు రోజు కేసీఆర్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. కమిషన్ ముందు హాజరవుతున్నానని చెప్పేసి కూడా చెప్పడంతో కమిషన్ అంగీకరించింది. Reena.
right Saidulu, thank you.